హాయ్ అండి, welcome back to my channel. ఏంటి తెనాలి జంక్షన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సినిమాలో చెప్పినట్లు మీది తెనాలే మాది తెనాలే అన్నట్లుగా మాది తెనాలేనండి. ఇలా స్టార్టింగ్లోనే మనకి తెనాలి స్టార్టింగ్లోనే మహాగణపతి మనకి దర్శనమిస్తాడండి. తెనాలి జంక్షన్ అంటే ఇంకా తెలియనిది ఏముంది, ఎక్కడ అక్కడ ట్రైన్లన్నీ వచ్చి ఇక్కడ జంక్షన్లో ఆగవలసిందే, ఆగి ఇక్కడి నుంచి బయలుదేరవలసిందే. మహాగణపతి తర్వాత ఊరంతా చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులన్నీ ఈ తెనాలిలోనే ఎక్కువ బిజీ బిజీగా నడుస్తూ ఉంటుంది. ఇలా తెనాలి వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా బిజీ బిజీగాను ఉంటుంది. ఒక సైడ్ ఒక సైడ్ ప్రశాంతతంగా కూడా ఉంటుంది. ఈ తెనాలి మధ్యలో నుంచి మూడు కాలువలు అయితే ప్రయాణిస్తుంటాయండి, ప్రవహిస్తూ ఉంటాయి. అందుకనే దీనిని ఆంధ్ర ప్యారిస్ కూడా అంటారు. చుట్టుపక్కల గ్రామాలతో బిజీ బిజీగా ఉన్న ఈ గాంధీ చౌక్ రోడ్ అండి ఇదైతే. ఈ జిలేబీ కొట్ల బజారే, ఒక వీధి వీధి మొత్తం జిలేబీలు వేస్తూ ఉంటారు. అందుకని ఇది జిలేబీ కొట్ల బజార్తో ఫేమస్ అయిపోయింది. ఈ గుడి విషయానికి వస్తే దొంగరాముడి గుడి రాత్రి రాత్రే కట్టిన గుడి అండి, అందుకనే దొంగరాముడి గుడి అంటారు. ఇలా వంతెనలు, పక్కనే వైకుంఠపురం, చిన్న వైకుంఠపురంలా తిరుపతిలాగా ఫేమస్. ఇలా చాకలి చెరువు దగ్గరలో ఉన్న తెలుగు తల్లి విగ్రహం చుట్టూరు అలంకరణతో బాగా ఉంటుందండి. ఇంకా అన్నీ సినిమా హాల్స్, ఎక్కువ సినిమా కళా కళారంగానికి చెందిన ప్రముఖులందరూ ఇక్కడి నుంచే వచ్చిన వాళ్ళ వాళ్ళందరూ చాలామంది ఉన్నారండి. మనకి ఎక్కువగా చూస్తే సూపర్ స్టార్ కృష్ణ గారు చాలామంది ఉన్నారు కదా, జమున గారు. ఇలా మార్కెట్ విషయానికి వస్తే దొరకని పూలు కానీ దొరకని కూరగాయలు కానీ ఏమీ ఉండవండి, అన్ని రకాలు మనకు దొరుకుతాయి. తర్వాత శిల్పకళలకు వస్తే శిల్పాల విగ్రహాలు చేయడంలో చాలా తెల తెనాలి ఫేమస్ అండి. ఎక్కడి దూర దూర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే శిల్ప విగ్రహాలు చేపించుకొని వెళ్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.